Hi hello welcome back to my channel. చాలా రోజుల తర్వాత మేమైతే kurnoolకి వెళ్తున్నాం అనమాట. అది కూడా బైక్ మీద. ఒక నైంటీ కిలోమీటర్స్ ఉంటుంది గుత్తి నుంచి kurnool. ఏదైనా ఎమర్జెన్సీ పని ఉంటేనే వెళ్తామన్నమాట ఇట్లా kurnoolకి, లేదంటే మోస్ట్లీ మేము అనంతపూర్లోనే అయిపోయేస్తాము ఏం shopping ఉన్నా. బట్ ఈరోజు మా బావ ఖచ్చితంగా నేను kurnoolకి వెళ్ళాలి, అక్కడే తీసుకోవాలని చెప్పేసి అన్నాడు. సర్లే అని చెప్పేసి మార్నింగ్ స్టార్ట్ అయిపోయినాము, ఎక్కువ లేట్ చేయకుండా, మళ్ళీ టూ అవర్స్ పడుతుంది కదా అని చెప్పి. మేము వెళ్ళేసరికి వెస్ట్ సైడ్ అయితే షాపే ఓపెన్ చేయలేదు. యాక్చువల్గా మా బావ వచ్చింది వెస్ట్ సైడ్ కోసం వచ్చినాడు, ఇంకొక పని కూడా ఉండిందిలేండి, అది కూడా ఇంపార్టెంటే. సో ఆ రెండింటి కోసం వచ్చినాము. సర్లే ఇంకా వెస్ట్ సైడ్ ఓపెన్ చేయలేదు కదా అని చెప్పేసి మాకు ఒక గిఫ్ట్ తీసుకునేది ఉండింది అనమాట. సో దానికోసం అని చెప్పి లలిత జ్యువెలరీకి వచ్చినాము. ఇదే కొంచెం ఫాస్ట్గా ఓపెన్ చేసినారని చెప్పి ఫస్ట్ దీనికి వచ్చేసినాము. ఇక్కడ మాకు చూసిన వెంటనే అవి నచ్చినాయి అనమాట. కడియాలు పిల్లలకి వేస్తారు కదా, సో అవి గిఫ్ట్ కోసం అని చెప్పేసి తీసుకున్నాము, బాగున్నాయి. ఇంకా వేరే షాప్స్ చూద్దాం అనుకున్నాం కానీ మాకు ఇంకా అవి నచ్చినాయి కదా, మళ్ళీ అంత తిరగడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా అవే తీసేసుకున్నాము.
ఈ
అదంతా తీసుకుని వచ్చేసరికి ఇంకా వెస్ట్ సైడ్ కూడా ఓపెన్ చేసినారనమాట. ఇంకా డైరెక్ట్గా నా బట్టలు అయితే నేను అసలు వెస్ట్ సైడ్లో చూడను, చాలా తక్కువ చూస్తాను. నాకు ఎందుకో చాలా కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది, అంత అనిపించదు అనమాట. సర్లే ఎందుకు మనం అని చెప్పి ఇంకా మా బావ బట్టల కోసం వచ్చినామని చెప్పి ఫస్ట్ పైకి వెళ్ళిపోయినాం అనమాట. బట్ కలెక్షన్ అయితే చాలా బాగుంటది వెస్ట్ సైడ్లో, ప్రైస్కి క్వాలిటీకి అన్నిటికీ చాలా బాగుంటది. అబ్బాయిలకైతే ఇంకా బాగుంటాయి అన్నమాట కలెక్షన్. ఇక్కడ షూ కలెక్షన్, డ్రెస్సెస్, స్లిప్పర్స్ ఇవన్నీ బాగున్నాయి అన్నమాట. ఇంకా అదే కాకుండా హోమ్ డెకోర్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి కూడా భలే క్యూట్గా బాగా అనిపించినాయి. అది కూడా అబ్బాయిలు దాని పక్కన పెట్టారు. మా బావ ఏదో డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే నేను అవన్నీ ఒక రౌండ్ వేసి వచ్చిన అనమాట, బాగున్నాయి. ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనేసి అనుకున్నాము, ఎప్పుడు ఎందుకు ఒకటే లాంటి మోడల్స్ అని చెప్పి ఈసారి ఇట్లా టీ షర్ట్స్ కొంచెం ఇలాంటివన్నీ ట్రై చేసినాం అనమాట.
ఈసారి
ఈ షర్ట్ చూడ్డానికి బాగానే అనిపించింది, బట్ వేసుకుంటే అంత లుక్ ఏం రాలేదని చెప్పేసి సర్లే అని చెప్పి ఇంకా అది తీసుకోలేదు. ఇంకా ఈ జాకెట్ నాకు నచ్చింది అనమాట, ఒకసారి ట్రై చేయమని చెప్పినాను. యాక్చువల్గా ఇది మా బావకు కూడా నచ్చింది, బట్ కాస్ట్ ఎక్కువ ఉంది, ఎందుకులే ఇప్పుడు దీన్ని అవసరం ఏముందని చెప్పేసి తీసుకోలేదు.
బట్
ట్రై చేయడానికి ఏముంది, ఎప్పుడైనా తీసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా అది ట్రై చేసినాము. నెక్స్ట్ ఇట్లా కొన్ని మామూలుగా టీ షర్ట్ లాగా ఉంటాయి కదా, లుక్ బాగుంటాయి ఎక్కడికైనా సింపుల్గా అలా వేసుకోవడానికి అని చెప్పి అలాంటివి కొన్ని చూసినాము.
ఇది జాకెట్
జాకెట్ నార్మల్గా వేసుకుంటే బాగుందని చెప్పి ఇందాక వేసుకున్నాం కదా, సో ఇట్లా ట్రై చేస్తా ఒకసారి ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి చూసినాము. సో అది కూడా బాగా అనిపించింది.
ఈ
షార్ట్ కుర్తీస్ నాకు నచ్చుతాయి ఎందుకో, బట్ మా బావ ఎప్పుడు నాకు బాగోవు అని చెప్పేసి ట్రై చేయడు అనమాట. బట్ వేసుకుంటే బాగానే అనిపించింది. సో అట్లా మా బావ shopping అంతా అయిపోయిన తర్వాత నాకు మంచి స్లిప్పర్స్ కావాలి అని చెప్పేసి ఇంకా కిందికి వచ్చిన అనమాట. కలెక్షన్ చాలా ఉంది అని చెప్పి. నా రిక్వైర్మెంట్ ఏంటి అంటే సాఫ్ట్గా ఉండాలి, సింపుల్గా ఉండాలి, ఎక్కువ బరువు ఉండకూడదు.
ని
సో అట్లా ఉండాలన్నమాట నా రిక్వైర్మెంట్. దాన్ని బట్టి నేను ఇందాక చూపించాను కదా, ఆ స్లిప్పర్స్ బాగా నచ్చినాయి నాకు. సో ఇంకా అవే తీసేసుకున్నాను. ఇంకేమైనా నచ్చుతాయా ఏమో అని చెప్పి చూస్తూ ఉన్నాను అనమాట. బాగానే ఉన్నాయి, బట్ స్టైలిష్గా ఉన్నాయి కానీ కొంచెం హార్డ్గా అనిపించినాయి. ఇంకా నేను ఎక్కువ చూడకుండా అవి బాగున్నాయిలే అని చెప్పేసి ఇంకా అవి ఒక్కటి తీసుకున్నాను.
నాను
డ్రెస్సెస్ కూడా కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి మొత్తం ట్రెడిషనల్ వేర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి మొత్తం చూసేసి వచ్చినాను. బట్ ఆ కాస్ట్కి నాకు కొనాలని కూడా అనిపించలేదు, అందుకే ఎక్కువ ఏం చూడకుండా ఇంకా కిందికి బిల్ దగ్గరికి వచ్చేసినాం అనమాట. ఇక్కడ కూడా మొత్తం వెస్ట్రన్ వేర్ అంతా ఉండింది. కాసేపు అట్లా లిప్స్టిక్స్ ఇంకా అవన్నీ ఉంటాయి కదా, నేను ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా లిప్స్టిక్స్ చూస్తాను. షేడ్స్ అంతా బాగున్నాయి, ఎందుకులే నేను పెద్దగా వాడను కదా, ఎప్పుడో ఒకసారి వాడేదానికి ఎందుకని చెప్పి ఇంకా బిల్ వేయించుకొని వచ్చేసినాము అక్కడ నుంచి.
మేము
kurnool కి వచ్చేటప్పుడు మా చెల్లిని అటు సైడ్ నుంచి kurnool కి రమ్మని చెప్పినాము. సో ఇద్దరికి సేమ్ టైం పడుతుంది, ఇది మిడిల్ ఉంటుంది అనమాట kurnool ఇద్దరికి. ఇంకా మా చెల్లి శ్రావణి ఇద్దరు వచ్చినారు, వాళ్ళు ఏదో కాలేజ్ దగ్గర పని ఉందని చెప్పేసి వచ్చినారు. మా చెల్లి స్టడీస్ అంతా kurnool లోనే కాబట్టి మోస్ట్లీ దానికి అన్ని రెస్టారెంట్స్ తెలుసని దాన్నే అడిగినాము ఎక్కడికి రావాలి రెస్టారెంట్కి అని చెప్పి. లోటస్లో బాగుంటుంది వెళ్ళి కూర్చొని వస్తామని చెప్పింది. చికెన్ హాఫ్ తందూరి జాయింట్ ఉంటుంది కదా, సో అదైతే ఆర్డర్ ఇచ్చినాము ఫస్ట్. తర్వాత ఏమైనా చూడొచ్చు, ఫస్ట్ టేస్ట్ చూస్తే దాన్ని ఎలా ఉంటుందో తెలుస్తుంది, తర్వాత చెప్పొచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అవైతే చెప్పినాము. టేస్ట్ అదంతా నాకైతే బాగా నచ్చినాయి. తర్వాత ఇంకా బటర్ నాన్స్ ఇంకా కర్రీస్ చెప్పినాము, ఒక చికెన్ ఇంకొకటి మటన్ చెప్పినాం అనమాట. టేస్ట్ రెండు బాగానే అనిపించినాయి. ఇంకా గ్రేవీ కర్రీస్ని ఇంకా పేరు ఏం వేరే పెట్టాల్సిన అవసరం లేదు, మోస్ట్లీ అంతా సేమే ఉంటుంది. అది అయిపోయిన తర్వాత జస్ట్ సింపుల్గా ఒక దమ్ బిర్యానీ చెప్పినాము. ఇక్కడ ఏంటంటే నాకు గోంగూర చట్నీ అంటే చాలా ఇష్టం బిర్యానీలోకి.
నేను
అసలు మర్చిపోయినాను గోంగూర చట్నీ బిర్యానీలోకి ఇస్తారని చెప్పి. అనంతపూర్ వెళ్ళిన ఏ రెస్టారెంట్లో నాకైతే ఇచ్చినట్టు గుర్తు కూడా లేదు.
నలుగురు
నలుగురం మంచిగా ఫుల్గా తినేసినాము. ఇంకా లాస్ట్లో సొంపు ఇస్తారు కదా, వాటిని అయితే నేను మా చెల్లి షేర్ చేసుకుంటా ఉన్నాం అనమాట. అదేంటి అదొక ఆనందం నాకు మా చెల్లికి ఎవరికైనా ఉంటుంది మోస్ట్లీ ఇట్లా మనకిచ్చిందే కదా అని చెప్పేసి టిష్యూ పేపర్లు పట్టుకొని వచ్చేసినాము. ప్లేస్ కూడా బాగానే అనిపించింది. ఓవరాల్గా ఫుడ్ కూడా బాగుంది, కాస్ట్ కూడా చాలా తక్కువ పడింది. యాక్చువల్గా మా ఇద్దరికి అయ్యే కాస్ట్ మా నలుగురికి అయ్యింది అనమాట ఈసారి. ఇంకా మేము నలుగురం కొంచెం shopping ఉంటే కొత్తగా వస్త్రాలయం ఓపెన్ చేసినారని చెప్పేసి వచ్చినాము. చాలా మంది జనాలు ఉన్నారు. సో ఇంకా ఎందుకులే పెద్దగా అనిపించలేదు, జస్ట్ ఒకటో రెండో సారీస్ ఏవో తీసుకొని వచ్చేసినాము. ఇంకా హెడ్ఏక్ వచ్చింది అంత దూరం డ్రైవ్ చేసి తిరిగేసరికి, అసలు కూర్చోనికి కూడా ఉండదు కదా. ఇంకా మేము తొందరగానే బయలుదేరిపోయినాం బండి మీద కదా, మళ్ళీ నైట్ అయిపోతే డ్రైవింగ్ కష్టం ఉంటుంది అని చెప్పేసి దారిలో మంచిగా ఒక కాఫీ తాగేసి వెళ్దాము అని చెప్పి ఇంకా ఇక్కడ కాఫీ తాగడానికి కూర్చున్నాము. ఇట్లా టోల్ గేట్స్ పక్కన అయితే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది అబ్బా, ఒక కాఫీ చాలా ఎక్కువ అనిపిస్తుంది కాస్ట్.
ఇంకా.
కాఫీ తాగేసి ఇంటికి బయలుదేరిపోయినాము. ఇంటికి వచ్చేసరికి ఆబ్వియస్లీ నైట్ అయిపోయింది. ఇది అన్నమాట మన వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.